ఇరవై తొమ్మిదవ తారీఖు, ఈ నెల ఇరవై తొమ్మిదవ తారీఖున అంటే మంగళవారం గీతం కాలేజీ ప్రాంగణంలో అమర్ రాజా బ్యాటరీ వారు జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. విశాఖ పార్లమెంట్ అభ్యర్థులు ఎంపీ శ్రీభరత్ గారు అమర్ రాజా యాజమాన్యంతో మాట్లాడి లో స్కిల్స్ ఉన్న యువతకి ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈ జాబ్ మేళా కండక్ట్ చేయడం జరుగుతుంది. టెన్త్ క్లాస్, ఇంటర్మీడియట్, ఐటీఐ ఈ మూడు క్వాలిఫికేషన్లతో ట్రైనింగ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తారు. ట్రైనింగ్ టైంలో కూడా వాళ్ళు పన్నెండు వేల నుంచి పదిహేను వేలు జీతం ఇస్తారు. అలాగే ఉచిత వసతి మరియు భోజనానికి నామినల్ ఫీ, నాకు తెలిసి ఇరవై రూపాయలు ఎంతో చాలా తక్కువ ఫీజుతో కూడా భోజనం ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళకి మినిమం జీతం ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేల జీతంతో వాళ్ళని అదే కంపెనీలో జాబ్లో తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎంపీ గారిని మేము రిక్వెస్ట్ చేసాం, ఈ ప్రాంతంలో నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉంది, అందులోనూ లో స్కిల్స్ జాబ్స్ ఏవైతే ఉన్నాయో వీటిల్లో ప్రధాన సమస్య ఉందని మేము చెప్పినప్పుడు సారు ఎస్కోట నియోజకవర్గం నుంచి ఐదు వందల మంది వరకు కూడా ఈ టెన్త్, ఇంటర్మీడియట్, ఐటీఐ ఎవరైతే చదువుతారో వాళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పించడానికి వాళ్ళని తీసుకోవడానికి సార్ మాట్లాడారు. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఎస్కోట్ నియోజకవర్గంలో ఉన్న యువతి యువకులు అందరూ కూడా రేపు ఇరవై తొమ్మిదో తారీఖున గీతం కాలేజీ జాబ్ మేళాలో పాల్గొనాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. అప్లికేషన్ ప్రాసెస్ ఆన్లైన్లో అప్లికేషన్ ఉంది, మేము వాట్సాప్ గ్రూపుల్లో సర్క్యులేట్ చేస్తున్నాం. మీడియా కూడా గ్రూప్, వాట్సాప్ గ్రూపు ఆ లింక్ ఆన్లైన్ లింక్ ఇస్తాం. అలాగే ఎస్కోట్లో ఎంపీ గారి ఆఫీసులో పేపర్ అప్లికేషన్స్ కూడా ఉంటాయి, అక్కడ మా స్టాఫ్ ఉంటారు, వాళ్ళు కూడా మీకు హెల్ప్ చేస్తారు అప్లికేషన్ ఫిల్ చేయడానికి. మీరు ఆన్లైన్లో ఫిల్ చేస్తే కూడా మీరు డైరెక్ట్గా గీతంకి వెళ్ళొచ్చు, వాళ్ళు మాకు డేటా పంపిస్తారు, డేటా మేము వెరిఫై చేసి మళ్ళీ వెనక్కి పంపిస్తాం. ఒకవేళ పేపర్ అప్లికేషన్ ఫిల్ చేస్తే మేము ఈ డేటాను మళ్ళీ వాళ్ళకి పంపిస్తాం రేపు సాయంత్రం కల్లా. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని ఈ ప్రాంతంలో ఉన్న యువతి యువకులు ఎక్కువగా పాల్గొంటారని ఆశిస్తున్నాం.